ఉదయగిరి నియోజకవర్గంలో గెలుపు అవకాశాల కోసం ఎదురు చూస్తున్న Kakarla Suresh, మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎవరు ఇక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఇక్కడ గెలిచే అవకాశాలు సురేషే.
Kakarla Suresh గారు చేస్తున్న అభివృద్ధి ఏంటి, మంచి పనులు ఏంటి ఇక్కడ?
ఏడ అందరికీ అన్నం పెడుతున్నాడు, ఐదు రూపాయల అన్నము. కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి వాళ్ళకి పది రూపాయలు డబ్బులు ఇస్తున్నాడు. ఏదో వాళ్ళు సహాయం చేస్తా ఉండారు కాబట్టి నమ్మకం ఆయన వస్తాడు అని.
మహిళలకి బ్యూటీ కోర్సులు, మిషన్లు, ఎన్నో సంక్షేమ పెళ్లి కానుకలు ఇస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది. అందరికీ ఆడ భోజనం కానీ అన్ని సదుపాయాలు చేస్తున్నాడు. ఒక నెల నేర్చుకున్న తర్వాత మిషనీలు ఇస్తుండారు.
ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి Kakarla Suresh గారు గెలవడానికి ఎంత అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
వస్తాడని ఒక నమ్మకం ఉంది, మెజార్టీ ఉంది.
ఆయన చేస్తున్న సేవలపై కొంతమంది ఆరోపిస్తున్నారు అన్నమాట, వాళ్ళ గురించి వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
ఇవన్నీ తెలిసిన వాళ్ళు అయితే అనరు, తెలియక వాళ్ళు అంటుంటారు. ఇంకా
దానికి ఉదయగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా Kakarla Suresh గారిని చూడాలనుకుంటున్నారా?
మాకైతే నమ్మకం ఉంది ఆయన్నే గెలుస్తాడు అని.